Friends good morning. ఈరోజు అయితే మేము మా పిల్లల స్కూల్ బుక్స్ కొనడానికి అయితే డిబ్బీలు అయితే పగలగొడుతున్నాం అనమాట. ఇవైతే వీళ్ళ స్కూల్ ఫీజు కోసమనే వేసాము. ఎందుకంటే అన్నీ ఒకసారి కట్టాలంటే కట్టలేం కదా అలా అని చెప్పేసి అయితే మిడిల్ క్లాస్లో ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి, మిడిల్ క్లాస్ ప్రాబ్లమ్స్ అన్నమాట ఇవన్నీ.
ఇప్పుడైతే
ఇప్పుడైతే స్కూల్కి అయితే ఫోన్ చేసి అడిగాము, బుక్స్కి ఎంత అవుతుందంటే పన్నెండు వేల ఐదు వందలు అవుతుందని చెప్పారు ఇద్దరికి. సో వీళ్ళ కోసం మాత్రమే ఇవైతే వేసామన్నమాట. సో ఇప్పుడైతే ఇవైతే పగలగొట్టి ఇందులో డబ్బులు ఎంత వచ్చాయి అన్నది చూసి స్కూల్కి వెళ్ళి అయితే బుక్స్ అయితే తీసుకోవాలన్నమాట. సో ఇవి ఎంత ఉన్నాయి ఏంటనేది ఇప్పుడైతే చూస్తాం చూడండి. మాతో మీతో పాటు మేము కూడా చూస్తున్నాము చూడండి. ఒక్క నిమిషం, అది వేరేగా ఉంచండి, అది ఎంత అయింది ఏంటో అది తర్వాత చూద్దాం. ఈ డిబ్బీలు ఎంత ఉన్నాయో చూడండి. ఇవైతే అలాగా మా దగ్గర ఉన్నప్పుడల్లా దాచామన్నమాట ఈ డబ్బులు అయితే. అవి అలా ఉంచి సూర్య, అవి తర్వాత చూద్దాం.
ఆయి డబ్బులు తీసారు, డబ్బులు
ఒక్క నిమిషం డాడీకి ఇచ్చే నిహాను చింపేస్తావు.
డాడీ
అవి అలా ఉంచాము, అవి వేరేగా చూద్దాం అందులో ఎంత వేసాము ఏంటనేది.
పక్కన పెడతా. అమ్మా ఈ కూడా నాయనా, డాడీ కూడా నాయనా.
ఇప్పుడైతే ఇవన్నీ అయితే కౌంట్ చేసి అయితే చూపిస్తాము చూడండి ఫ్రెండ్స్. మేమైతే డిబ్బీ వేయడం వల్ల అయితే ఈరోజు మాకు బుక్స్కి అండ్ బ్యాగ్కి ఇంకా యూనిఫామ్కి కూడా సరిపడగా అయితే ఉన్నాయన్నమాట అమౌంట్. ఇంకా ఫీజుకి అయితే వచ్చేసి అలాగా వన్ మంత్ అయితే టైం ఉంటుంది కాబట్టి వన్ మంత్లో అయితే ఇంకా ఫీజు కోసం అయితే ఇంకా మా శాలరీ అయితే పడితే అమౌంట్ అయితే సగం అయితే పే చేయాలి కదా, అప్పుడైతే పే చేస్తాం.
డాడీ
ఇంకా ఫస్ట్ తర్వాత డిబ్బీ వేయడం వల్ల అయితే ఎంత మంచి యూజ్ ఉందన్నమాట. చూడండి, మేము అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ దాచాము.
అవును ఫ్రెండ్స్, ఎక్కువ దాచాం ఇంకా మేము
ఇవన్నీ అయితే కాయిన్స్, ఇవైతే టూ హండ్రెడ్ వచ్చాయి. అండ్ ఇవైతే ఫిఫ్టీన్ థౌజండ్. ఇవంతా
ఐదు వేలు
ఏడు ముప్పై.
ఇవైతే ఏడు వందల ముప్పై, ఓన్లీ హండ్రెడ్. ఇంకా
ఫైవ్ రెడీ ఫైవ్ ఇవ్వ
ఎవరా అలా కాదురా ఎవరా
ఇవి టెన్లు, ఇంకా ట్వంటీ ఫిఫ్టీ అవ అవన్నమాట చేంజ్ అన్నమాట అవి.
రెడీ ఫైవ్ ఇవ్వు
ఇది
అరే.
ఇప్పుడు ఇవన్నీ అయితే దాచుకోవడానికి కాదు, ఇప్పుడు వెంటనే తీసుకెళ్ళి స్కూల్లో అయితే కట్టేసి బుక్స్ అయితే తీసుకురావాలన్నమాట.
అమ్మా.
ఇవైతే టూ రూపీస్ కాయిన్స్ అన్నమాట, ఇవైతే ఫైవ్ రూపీస్. అండ్ ఇవన్నీ వచ్చేసి అయితే వన్ రూపీ కాయిన్స్ అన్నమాట. ఇంకా ఇవైతే మేమైతే కౌంట్ చేయలేదు. ఇంకా ఈ చేంజ్ మళ్ళీ వేరే డిబ్బీ అయితే తీసుకొని అందులో అయితే వేసేస్తాను. ఇప్పుడు మనకు కావాల్సిందల్లా స్కూల్ బుక్స్కి అండ్ యూనిఫామ్స్కి ఈ అమౌంట్ అయితే సరిపోతుంది కాబట్టి ఇదైతే మళ్ళీ వేరే డిబ్బీ తీసుకొని అందులో అయితే వేసేస్తాను. సో ఇంతేనండి.
ఈరోజు వీడియో అయితే ఇంతే. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like and share, please subscribe. Thank you, bye friends. అంటే డిబ్బీ వేయడం వల్ల అయితే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఒకసారి మనం పే చేయలేం కాబట్టి డిబ్బీ వేసుకుంటే మాత్రం ఇలా యూజ్ అవుతుంది. సో నేనైతే ఇన్ని రోజులైతే నేను అప్పటికప్పుడు అంటే చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం ఫీజు అది కట్టడానికి. ఇంకా ఇక్కడ నుండి అయితే బుర్ర అయితే ఉపయోగించామన్నమాట. సో మన దగ్గర ఉన్నప్పుడల్లా మన దగ్గర ఉన్నప్పుడల్లా డిబ్బీలో వేసుకుంటే మన అవసరానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట.
ఇంకా మా డాడీ.
సో ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. Bye friends.